యోహాను భక్తుడు యేసు ప్రభువుని చూసి అన్నాడు, ఏ శాశ్వత గొర్రెపిల్ల కోసం అయితే మనం కనిపెడుతున్నామో, ఏ వ్యక్తి అయితే మన పాపములను శాశ్వతంగా తీసివేయగలడో, ఆయన శరణు కోరద శరణు కోరడం వలన మన అపరాధములు తుడిచివేయగలడో, మన పాపాన్ని తీసివేయగలడో ఆ గొర్రెపిల్ల ఈయనే. ఈయన చిందించే రక్తం ప్రతి ఏటా చిందించాల్సిన అవసరం లేదు. ప్రతి సంవత్సరం కూడా ఒక గొర్రెపిల్లను వధించి ప్రధాన యాజకుడు తీసుకెళ్ళినట్టుగా ఉండదు. ఈయన ఒక్కసారి రక్తం చిందించాడంటే that's eternal sacrifice, అది నిత్య బలిగా ఉంటుంది. ఎవరైతే విశ్వాసంతో ఆయన ఆచరి ఆయన దగ్గరికి వస్తారో, ఆయన వెంబడిస్తారో, ఆయన అంగీకరిస్తారో వారి పాపములు క్షమించబడతాయి, వారి అపరాధములు తుడిచివేయబడతాయి. ఇక గొర్రెలు, మేకలు, కొంగలు, ఎడ్లు మన పాపములు కూడా రక్తం చిందించాల్సిన అవసరం లేదు. నిత్య బలిగా దేవుడి లోకానికి వచ్చి మనందరి కోసం శిలువలో మరణిస్తే ఆ రక్తము ద్వారా మానవునికి విడుదల ఉంది అని బాప్తిస్మిచ్చి యోహాను యేసు ప్రభువుని చూస్తున్నాడు. He is the lamb. ఇదే విషయాన్ని పౌలు మహాశయుడు తన పత్రికలో రాశాడు. నిత్యమైన బలిగా యేసు ప్రభు అర్పించబడ్డాడు, ఆయన రక్తము ద్వారా మన పాపాలు క్షమించబడుతున్నాయి, ఎందుకంటే రక్తం చిందించకుండా పాప క్షమాపణ లేదు అని. అదే విషయాన్ని మరలా పేతురు ప్రస్తావించాడు తన పత్రికలో, మన వెండి బంగారం అంటే క్షయమైన వస్తువుల చేత విమోచింపబడలేదు, కానీ నిష్కళంకమును నిర్దోషమైన గొర్రె పిల్ల వంటి రక్తము ద్వారా. ఇప్పుడు ప్రశ్న అడుగుతాను చూడండి, యేసుప్రభు గొర్రె పిల్ల అంటే గొర్రె పిల్లని చూసినప్పుడల్లా మనం యేసుప్రభు అనుకుందామా? కాదు, ఇది ఒక సాదృశ్యం, ఒక పోలిక మాత్రమే.